అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India. ఇవాళ మన వీడియో వచ్చేసి కొత్త స్టవ్ కొనటము, దాని పూజా విధానం గురించి చూద్దాము. నేను ఈ స్టవ్ని ఎక్కడ కొన్నాను, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ఎంత కాస్ట్ పడింది, ఎంతవరకు వ్యారంటీ ఉంది అన్నీ తెలుసుకుందాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మేము టూ బర్నర్స్ది మామూలు స్టీల్ స్టవ్వే కొందామని చెప్పేసి షాప్కి వెళ్ళామండి. ప్రెస్టేజ్ షోరూమ్కి వెళ్ళాము. అక్కడ వెళ్తే అక్కడ మన పాత సామాన్లకు కొత్తవి ఎక్స్చేంజ్ ఆఫర్ ఉండిందనమాట. సరే చూద్దాము అని చెప్పేసి అన్నీ చూసాము. ఫస్ట్ నుంచి నాకు కూడా గ్లాస్ టాప్ తీసుకోవాలని ఇష్టం అనమాట. కానీ అందరూ గ్లాస్ టాప్ హీట్ అయ్యి బ్రేక్ అవుతున్నాయి, వద్దు వద్దు అని చెప్పి భయపెట్టేశారు. సరే వద్దులే ఎందుకు అని చెప్పేసి మామూలుగా స్టీల్ తీసుకుందామని షాప్కి వెళ్ళాము. ఇప్పుడు మీకు చూపిస్తున్నది అయితే ఫస్ట్ పైనే ఉన్నిందండి. దానిపైన చూస్తే టెన్ ఇయర్స్ వ్యారంటీ అని ఉంది. సరే అని చెప్పేసి షాప్ అతన్ని అడిగాను, ఇది గ్లాస్ టాప్ అయితే బ్రేక్ అవుతుంది అని అంటున్నారు కదా, మరి ఇది టెన్ ఇయర్స్ వ్యారంటీ ఉంది కదా గ్లాస్కి, ఎలా ఏంటి అని. అంటే అతను ఏం చెప్పాడంటే, మీకు స్టీల్ దానికి గ్లాస్ దానికి ఏమీ తేడా ఉండదండి, రెండు సేమ్, ఏమి ఇబ్బంది లేదు. మీరు అన్ఎక్స్పెక్టెడ్గా బ్రేక్ చేస్తే తప్ప బ్రేక్ అవ్వదు. అది కూడా ఇప్పుడు బ్రేక్ అయ్యింది బ్రేక్ అయ్యింది అని ఎలా ప్రచారం చేశారు అంటే, వాళ్ళు లోకల్ బ్రాండ్స్ తీసుకొని ఉంటారనమాట, చీప్లో తీసుకొని ఉంటారు. సో వాళ్ళవి బ్రేక్ అయ్యి ఉంటాయి అన్నమాట. అలా ఇంకా గ్లాస్ టాప్ బ్రేక్ అవుతాయి, గ్లాస్ టాప్ బ్రేక్ అవుతాయి అని చెప్పేసి ప్రచారం చేసేసారు. అలా ఏమీ కాదండి. ఇప్పుడు మరి గ్లాస్ టాప్ బ్రేక్ అవుతుంది అనే పాటైతే కంపెనీ అతను టెన్ ఇయర్స్ వ్యారంటీ ఎలా ఇస్తాడు మీరే చెప్పండి అని అన్నాడు అనమాట. సరే చూస్తే స్టవ్ మాత్రం బాగుందండి, బాగా బాగా స్పేసియస్గా ఉంది. మనము గిన్నెలు పెట్టి కూడా చూసామన్నమాట. అక్కడే మనం రెండు పెద్దవి పెట్టుకోవచ్చు, ప్లస్ రెండు చిన్నవి పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కడ ఇబ్బంది లేకుండా ఫ్రీగా ఉంది. ఇవి ఎలా ఇచ్చారంటే, ఫస్ట్ ఒకటి స్మాల్ బర్నర్ ఇచ్చారు, రెండోది మీడియం బర్నర్ ఇచ్చారు, మూడోది మళ్ళీ స్మాల్ బర్నర్ ఇచ్చారు, నాలుగోది జంబో బర్నర్ ఇచ్చారనమాట. కాబట్టి మనం జంబో బర్నర్ మీద పెద్దది పెట్టుకోవచ్చు, రెండో బర్నర్ మీద పెద్దది పెట్టుకోవచ్చు, ఫస్ట్ బర్నరు మూడో బర్నర్ మీద చిన్నవి పెట్టుకోవచ్చు అనమాట. కాబట్టి ఇరుకిరుకుగా లేకుండా మనకు వంట చేయడానికి కూడా ఇబ్బంది లేకుండా చాలా ఫ్రీగా అనిపించింది. సరే అని చెప్పేసి అదే తీసుకుందామని ఫిక్స్ అయిపోయా. సరే ఇది ఎంత కాస్ట్ అవుతుంది అని షాప్ అతన్ని అడిగాను.
నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ చెప్పారండి. అని మన పాత స్టవ్ ఇస్తే థౌజండ్ రూపీస్ లెస్ అవుతుంది అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంటికి వచ్చి మా పాత తీసుకెళ్ళి ఈ కొత్త తీసుకున్నాను. మా పాతది కూడా చాలా ఇయర్స్ వచ్చిందండి, ట్వంటీ ఇయర్స్ వచ్చింది. ఇప్పుడు కూడా చిన్న బర్నర్ అయితే బాగా వర్క్ అవుతుంది, పెద్దది సరిగ్గా వెలగట్లేదు, మధ్య మధ్యలో ఆఫ్ అయిపోతుంది. మనకు పెద్దది వర్క్ అవ్వకపోతే పని జరగదు కదండి. దోశలు, చపాతీలు ఇలాంటివి కొంచెం గట్టిగా అవుతున్నాయి, మంట చిన్నగా వస్తుంది అని. అందుకని చెప్పేసి నేను ఇంకా మా పాతది ఎక్స్చేంజ్ చేసి కొత్తది తీసుకున్నాను.
ఏమేమి ఆఫర్లు ఉన్నాయి, అలాగే ఏమేమి ఎక్స్చేంజ్ కింద తీసుకుంటారు, ఇవంతా కూడా నేను ఈ వీడియోలో వివరంగా చెప్పాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఈ కొత్త స్టవ్ ఇంటికి తెచ్చాక ఎలా పూజ చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ని శుభ్రంగా ఒక తడి క్లాత్తో తుడుచుకోవాలన్నమాట. మరి మనం వాటర్ పోసి అలా అంతా ఏం తుడవకూడదు. ఒక టిష్యూని తీసుకొని జస్ట్ వాటర్ స్ప్రింకిల్ చేసి తుడుచుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక ముగ్గు పిండిలో బియ్యం పిండి కలిపి మనం ముగ్గు వేసుకోవాలన్నమాట. చాక్ పీస్తో అయితే వేయకూడదండి. మనం మామూలుగా ఇంటి ముందర ముగ్గు వేసుకుంటాం కదా రోజు, అది కూడా ముగ్గు పిండితో వేస్తేనే మంచిదండి చాక్ పీస్తో కంటే కూడా. అందులో కూడా బియ్యం పిండి కలపాలండి ఖచ్చితంగా. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత ముగ్గు పైన పసుపుతో కుంకుమతో అలంకరించుకోవాలి. అలాగే అన్ని బర్నర్లకి కూడా పసుపు కుంకుమ పెట్టి పూజించుకోవాలి. అలాగే పూలు పండ్లు పెట్టి తర్వాత ఒక గిన్నెలో మనం ఏ గిన్నెలో అయితే పాలు పొంగించాలి అనుకుంటున్నామో ఆ గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించాలన్నమాట. అలాగే అగరబత్తీలు వెలిగించుకోవాలి. పండ్లు కూడా నైవే నైవేద్యంగా పెట్టాలండి. తమలపాకులు అలాగే దక్షిణ కూడా పెట్టుకోవాలండి. మనం కొత్త స్టవ్ కొనగానే ఖచ్చితంగా పూజ చేసుకోవాలండి. మనకు పూర్వం పల్లెల్లో అయినా కూడా మనకు ఈ గ్యాస్ స్టవ్ లేని కాలంలో కట్టెల పొయ్యిని కూడా పండగ వచ్చింది అంటే ఖచ్చితంగా పూజ చేసేవారు. పొయ్యి గడ్డకంతా సున్నం పూసి బొట్లు పెట్టి పూజ చేసేవాళ్ళు కదా. అలాగే ఇప్పుడు మనం మనకు గ్యాస్ స్టవ్లే కదా కాబట్టి ఇప్పుడు గ్యాస్ స్టవ్లకి పూజ చేసుకుంటున్నాము. ఇలా గ్యాస్ స్టవ్కి పూజ చేయడం మన హిందూ సాంప్రదాయంలో శుభప్రదమని చెప్పబడుతుందండి. వంటింటి పరికరాలలో మన ఇంటి శుభానికి ఆరోగ్యానికి ముడిపడినవండి. అందుకే గ్యాస్ స్టవ్ వాడేటప్పుడు ఖచ్చితంగా పూజ చేసి వాడుకోవాలి. ఇది మన సాంప్రదాయము. మనం దీపం వెలిగించాక అన్నపూర్ణే సదాపూర్ణే అనే మంత్రం చదువుకోవాలి. లేదంటే మీకు నచ్చిన శ్లోకాన్ని జపించుకొని తర్వాత పాలు పొంగించి తర్వాత స్టవ్ వాడుకోవాలి.
ప్రెస్టేజ్లో అయితే ఏమేమి ఆఫర్లు ఉన్నాయి అంటే, మనము గ్యాస్ స్టవ్ రిటర్న్ చేస్తే మనం ఏది వేస్తే అదే తీసుకోవాలనేది ఏం లేదండి. మనం గ్యా మనం ఏ ఐటమ్ అన్నా తీసుకోండి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ కుక్కర్ తీసుకోవచ్చు, లేదంటే ఫ్రై ప్యాన్ తీసుకోవచ్చు. దానికి ఎక్స్చేంజ్ కింద మనం గ్యాస్ స్టవ్ ఇచ్చామనుకోండి, థౌజండ్ రూపీస్ లెస్ చేస్తారు. అదే మనం దోశ ప్యాను లేదంటే ఇడ్లీ పాత్ర ఇలా ఏవైనా కానివ్వండి, ప్రెషర్ కుక్కరు ఇలా ఏవైనా రిటర్న్ తీసుకుంటారు ఎక్స్చేంజ్ కింద. దానికి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా లెస్ చేస్తారండి. మనం ఊరికి అన్ని పాత సామాన్లు ఇంట్లో పెట్టుకుని ఏం చేస్తాం చెప్పండి. మనం ఏదైనా ఒకటి కొత్తది కొనాలనుకున్నప్పుడు ఇలా పాతవి ఎక్స్చేంజ్ కింద తీసుకుంటే మనం కొనే ఐటెంలో కూడా మనకు అమౌంట్ కొద్దిగా లెస్ అవుతుంది కదా. ఈ ఆఫరు ఈ మంత్ ఫిఫ్టీన్త్ వరకు ఉందంటండి. కాబట్టి మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఈ వీడియో చేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.